అనునిత్యం సంతోషంగా ఉండగలిగిన వారే ఇతరులను సంతోషంగా ఉంచగలరు. కనుక ఏం జరిగినా సంతోషంగా ఉండడానికే ప్రయత్నించాలి. కొత్త మిత్రులు పుస్తకాలైతే పాత మిత్రులు అక్షరాల్లాంటివారు. కొత్త స్నేహితులు రాగానే పాతవారిని మరచిపోవద్దు. ఎందుకంటే ఎన్ని పుస్తకాలు చదవాలన్నా కావాల్సింది అక్షరాలే కాబట్టి. ఎప్పుడూ ఇతరుల తప్పులను అన్వేషించే వ్యక్తి అందమైన పుష్పాల పరిమళాలను వదిలి పుండు మీద వాలే ఈగలాంటివాడు. ఏ జీవితం శాశ్వతం కాదు. ఏ ప్రాణానికి గ్యారంటీ లేదు. జీవించే కొంతకాలానికి ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు. ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటారు. బ్రతికి ఉంటే ఇంకా పోలేదా అంటారు. రేపు అనేదాన్ని చూస్తామో చూడమో తెలియని మన బ్రతుకులకు పగలు, కక్షలు, పంతాలు ఎందుకు? ఉన్నంతకాలం అందరితో కలిసిమెలిసి సంతోషంగా జీవించాలి.